ప్రాచీన లోకంలో అనేక సంస్కృతులలో చీకటిలో, లోతైన సముద్రంలో నివసించే ఒక భీకరమైన రాక్షసుడి గురించి వివిధ రకాల గాథలు ప్రచారంలో ఉండేవి. ఆ గాథల్లో ఆ డ్రాగన్, అది నివసిస్తున్న సముద్రం కలిసి ఈ సృష్టిని మళ్ళీ శూన్యంగా చేయబోయే ఒక గందరగోళ పరిస్థితికి సూచనగా ఉండేది.
ప్రాచీన బైబిలు రచయితలకు ఈ గాథలు బాగా తెలియటమే కాదు, వాటిలోని ఆయా చిహ్నాల్ని తాము బైబిలంతటా రాసిన పద్యాల్లో, గాథల్లో చొప్పించారు కూడా.
నిజమా? బైబిల్లో డ్రాగన్లా?
అవును, బైబిల్లోని మొదటి పేజీలో దేవుడు ఎండిన నేలను అగాధ జలముల నుండి వేరు చేయడం ద్వారా క్రమాన్ని తెస్తాడు. అక్కడ ఆయన ఆ సముద్ర డ్రాగన్లను నియంత్రించాడు. ఏదేను తోటలో ఆదాము హవ్వలను కలుసుకున్న సర్పంతో ఆ రాక్షస డ్రాగన్కి సంబంధం ఉంది. అది ఒక ఆధ్యాత్మిక జీవి. గందరగోళంతో, మరణంతో నిండిన తన శక్తితో అది మానవుల్ని రెచ్చగొడుతూ వారు తమ స్వంత నాశనాన్ని కొనితెచ్చుకునేలా చేస్తుంది. బైబిలు రచయితలు ప్రాచీన ఇశ్రాయేలీయుల్ని బానిసలుగా వాడుకొని హతమార్చిన క్రూరమైన ఫరోలాంటి రాజుల్ని వర్ణించడానికి ఈ డ్రాగన్ కల్పనా చిత్రాన్ని వాడుకున్నారు. ఇంకా మహాకాయుడైన గొల్యాతు సహితం అతని అంగకవచాలు, ఆయుధాలు ఇవన్నీ అతన్ని ఒక పెద్ద క్రూర సర్పంలాగా చిత్రీకరించాయి.
కాబట్టి ఆ సముద్ర డ్రాగన్ ఇలాంటి రూపాల్లో కనిపిస్తూ ఉందన్నమాట. అయితే దానిని ఓడించడం వీలవుతుంది కదా?
అవును, అయితే జాగ్రత్త, ఎందుకంటే ఆ డ్రాగన్కి ఉన్న శక్తి చాలా విచిత్రంగా ఉంటుంది. డ్రాగన్ని వధించాలని వెళ్లే వ్యక్తి ఆ డ్రాగన్ శక్తిని తాను కూడా వాడుకోవాలి అని ఆకర్షితుడవుతాడు.
ఆ విధంగా అతడే ఒక డ్రాగన్గా మారతాడు.
అవును. నిజానికి వారి సామ్రాజ్యాలన్నీ డ్రాగన్లాగా మారిపోతాయి. ఇశ్రాయేలీయులు బబులోను చెరలో ఉన్నప్పుడు దానియేలు ప్రవక్త సముద్రంలో నుండి పైకి వస్తున్న 4 క్రూరమృగాల గురించి ఒక కలగన్నాడు.
ఏంటి తిరగబడే డ్రాగన్లు?
అవి క్రూర రాజ్యాల అంధకారమయమైన ఆధ్యాత్మిక శక్తులకు ప్రాతినిధ్యం వహిస్తాయి. అయితే అప్పుడే ఒక వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. నేలపై నుండి లేచి దేవుని సింహాసనంలో ఆయన పక్కన కూర్చున్నాడు. ఇంతలో కల ముగిసింది. ఆ డ్రాగన్లు నాశనం అయిపోవడం దానియేలు చూశాడు.
ఇంతకీ ఆ డ్రాగన్లను చంపింది ఎవరు?
ఎవరంటే దానియేలు ఆయన్ని మనుష్యకుమారునిలాంటివాడు అని పిలిచాడు.
మనుష్యకుమారుడా? యేసు తనని అలాగే పిలుచుకునేవాడు.
అవును, వాస్తవానికి సువార్తల రచయితలు యేసు ఆ డ్రాగన్ని అనేక విధాలుగా ఎదుర్కొన్నట్టుగా అభివర్ణించారు. అంటే తుఫానుతో నిండిన సముద్రం మీద నడిచినప్పుడు, లేక అరణ్యంలో తనని శోధించిన అపవాదిని అడ్డగించినప్పుడు, లేక ఆయన ఇతరుల్లో మరణాన్ని, రోగాన్ని జయించినప్పుడు, ఇంకా ఆ డ్రాగన్ తన సర్వశక్తిని ఉపయోగించి యేసుని లోపరుచుకోవడానికి ప్రయత్నించినప్పుడు సహితం.
యేసు వాడికి లొంగలేదు.
యేసు ఆ డ్రాగన్ని ఆశ్చర్యకరమైన పద్ధతిలో అడ్డుకున్నాడు. ఆయన తన జీవితాన్ని దానికి సమర్పించి ఇష్టపూర్వకంగా ఆ మృగం కడుపులోకి వెళ్ళాడు.
ఆగండాగండి, డ్రాగన్ని చంపినవాడే దాని చేతిలో చనిపోయాడా?
అది అలాగే కనిపిస్తుంది. కానీ యేసు గందరగోళం మరియు మరణమునకు మరొక వైపు కొత్త జీవితాన్ని సృష్టించే దేవుని శక్తిని నమ్మాడు. తన అనుచరుల్ని కూడా అదే విధానంలో ఆ డ్రాగన్ని ఎదుర్కోమని చెప్పాడు.
దాని అర్థం?
ఆ డ్రాగన్ ఉపయోగించే హింసాత్మకమైన, వినాశనకరమైన విధానాలను తాము కూడా వాడాలనే శోధనను ఎదిరించడం, అలాగే దానికి భయపడకుండా ఉండడం. ఆ మృగం మీద యేసు సాధించిన విజయం దాని శక్తి నుండి తప్పించుకోవడానికి ఒక మార్గం తెరిచింది. రాబోయే రోజుల్లో ఆ డ్రాగన్ని సంపూర్ణంగా ఓడించే దేవుని శక్తి మీద విశ్వాసం ఉంచాలి.